నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్ లో ఒక dinar 270 రూపాయల 86 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 691 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 910 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 820 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 730 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 640 ఫిల్స్, 50,000 రూపాయలకు 184 దినార్ల 550 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 369 దినార్ల 100 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక dinar 270 రూపాయల 71 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 15 పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక dinar 270 రూపాయల 86 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.